Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఒకానొకప్పుడు ఒక రాజు పల్లకీలో వెళుతున్నాడు. వెళుతున్న దారిలో అతడు ఒక వృద్ధుణ్ణి చూశాడు. ఆ వృద్ధుడు మూటాముల్లే అతి కష్టం మీద మోసుకుంటూ అడుగులు తడబడుతుండగా నడిచిపోతూ ఉన్నాడు. అంతటి వృద్ధుడు అంత కష్టపడుతూ ఉండటం చూసి రాజు హృదయం ద్రవించిపోయింది. వెంటనే ఆ వృద్ధుణ్ణి తన వద్దకు రప్పించి కారుణ్యం ఉట్టిపడే స్వరంలో, మీకు ఎందుకు ఈ దుస్థితి అని అడిగాడు. అందుకు ఆ ముసలివాడు, రాజా, ఏం చెప్పమంటారు, ఇది బొగ్గుల మూట. నేను నిత్యం చెట్లు కొట్టి కట్టెలను బొగ్గులుగా మార్చి విక్రయిస్తేనే గాని నాకు జీవనం గడవదు అని జవాబిచ్చాడు. ఆ మాటలు వినగానే సానుకూలంగా స్పందిస్తూ రాజు ఆ వృద్ధుడితో, ఇకపై మీరు ఇలా కష్టపడనక్కర్లేదు. ఈ పక్కనే నాకు ఒక చందనవనం ఉంది. ఆ వనాన్ని మీరు సొంతం చేసుకోండి అని చెప్పి ఆ చందనవనాన్ని వృద్ధుని పేర అప్పటికప్పుడే నమోదు చేయించి వెళ్ళిపోయాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ రాజు మళ్ళీ ఒకరోజు అదే దారిలో పల్లకిలో వెళుతున్నాడు. అప్పుడు అదే వృద్ధుడు మునుపటిలాగానే మూటలు భారంగా మోసుకుంటూ పోవడం రాజు కంటపడింది. ఆ వృద్ధుణ్ణి మళ్ళీ అదే స్థితిలో చూసి రాజు విస్తుపోయాడు. వెంటనే ఆ వృద్ధుణ్ణి తన వద్దకు పిలిపించి, అయ్యా, మీరు చందనవనాన్ని ఏ ధరకు విక్రయించారు? ఇంకా ఎందుకు మీరు ఈ దుస్థితిలోనే ఉన్నారు అని రాజు అడిగాడు. అందుకు ఆ వృద్ధుడు ఇలా జవాబిచ్చాడు. రాజా, ఆ చందనవనాన్ని నేను విక్రయించలేదు. చందనవనంలోనే చెట్లను కొట్టి బొగ్గులుగా చేసి అమ్ముకుంటున్నాను అని చెప్పాడు. <laughs> చూశారా, ఆ భగవంతుడు శాశ్వతానంద నిలయం, అమృతమయం అయిన ఆ పరమపదాన్ని పొందటానికి అరుదైన మానవ జన్మను ప్రసాదించాడు. కాని అత్యుత్తమ సాధనమైన ఈ మానవదేహాన్ని పరమపదాన్ని పొందటానికి ఉపయోగించకుండా విషతుల్యమైన ప్రాపంచిక భోగాలను అనుభవించడానికే వినియోగిస్తూ జీవితాన్ని బొగ్గుమయం బుగ్గిమయం చేసుకుంటున్నాం. ఎంత అవివేకమో కదా! ఓం నమో భగవతే రామకృష్ణాయ.